కుతుకులూరులో 10వ తేదీ నిర్వహించే ఉచిత మెడికల్ క్యాంపును ప్రజానీకం సద్వినియోగం చేసుకోవాలని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సూచించారు. 10వ తేదీన అంటే సోమవారం కుతుకులూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు తిరుమల తిరుపతి వెంకటేశ్వరరెడ్డి తన తండ్రి జ్ఞాపకార్థం వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని అన్నారు. దీనిలో భాగంగా 10వ తేదీన ఉదయం 9 గంటల నుంచి ఎల్వి ప్రసాద్ కంటి వైద్య శిబిరం, అదేవిధంగా జనరల్ సర్జన్, గైనకాలజీ, డెంటల్కి సంబంధించిన వైద్యులు ఆ శిబిరంలో పాల్గొని వైద్య సహాయం అందిస్తారన్నారు. అదేవిధంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వరుడిచే రోగులందరికీ కూడా ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుందని రామకృష్ణారెడ్డి తెలిపారు. అదేవిధంగా కంటి వైద్యానికి సంబంధించి పరీక్షలు చేసిన తర్వాత అవసరమైతే తప్పనిసరిగా వారందరికీ ఉచితంగా ఆపరేషన్ చేసి కార్యక్రమం కూడా వారు చేపట్టడం జరుగుతుందన్నారు.
నమస్కారం. 10వ తేదీన అనగా సోమవారం కుతుకులూరు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ పులగం తిరుమల తిరుపతి వెంకటేశ్వర రెడ్డి గారు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా 10వ తేదీన ఉదయం 9 గంటల నుంచి ఎల్వి ప్రసాద్ కపిలేశ్వర వారి చేత కంటి వైద్య శిబిరం, అదేవిధంగా జనరల్ సర్జరీ, గైనకాలజీ, డెంటల్కి సంబంధించిన వైద్యులు అక్కడ ఆ శిబిరంలో పాల్గొని వైద్య సహాయం అందిస్తారు. అదేవిధంగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర రెడ్డి గారిచే రోగులందరికీ కూడా ఉచితంగా మందులు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే కంటి వైద్యానికి సంబంధించి పరీక్షలు చేసిన తర్వాత అవసరమైనట్లయితే తప్పనిసరిగా వారికి ఉచితంగా ఆపరేషన్.